తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఆర్థిక స్తోమత ఎక్కువ ఉన్న వాళ్ళకి సెటిల్మెంట్ భూములు వాళ్ళ పేరుతో ఉన్నప్పటికీ అది సరిపోకుండా ఎక్కడో మారుమూల పేదలకు కేటాయించిన ప్రభుత్వ భూములు ఏదైనా ఉందో డికేటీలు భూములు కూడా వీరి యొక్క ధన బలంతో యథేచ్ఛగా పట్టాలు చేయించుకొని వీరి యొక్క ఆర్థిక స్తోమతతో ఆన్లైన్ లో వీళ్ళ పేరు నమోదు చేసుకొని అటు తర్వాత ఈ యొక్క భూమిలోని ప్రవేశిస్తారు. ఎస్సీలకు ఏదైతే కేటాయించిన భూముల్లో వీళ్ళు ప్రవేశించినప్పుడు ఆ ఈ భూములు మావని ఎస్సీ వర్గానికి చెందిన వారు వెళితే వారిపై దౌర్జన్యానికి భౌతికంగా దాడులకు దిగడానికి కూడా వీళ్ళు సిద్ధపడతారు. అందుకు నిదర్శనమే పొంగూరు హరిజనవాడ ఎస్సీ కాలనీకి చెందిన అప్పట్లో దేవుని మాన్యానికి కేటాయించిన భూమి 2 ఎకరాల 90 సెంట్ల భూమికి సంబంధించిన సంఘటన. పొంగూరు పేద ప్రజలకు 1975లో వీరికి కేటాయించిన భూమిని ఏర్పేడు మండలం సాగాలికి చెందిన మండలంలో పనిచేసిన రిటైర్డ్ విఆర్ఓ బాలకృష్ణారెడ్డి వారి యొక్క సమీప బంధువైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఆయన భార్య మునెమ్మ పేరుతో పట్టా చేయించుకోవడం జరిగింది. ఇది ఎక్కడ అన్యాయమని పొంగూరు దళితవాడకు చెందిన ప్రజలందరూ కలిసి ఆ యొక్క భూ అక్రమదారుని అడగగా మీరు ఎవరి దగ్గర నేను చెప్పుకోండి అని ఆయన వీరిపై భౌతిక దాడులు చేయిస్తున్నాడని మంగూరు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ యందు దయతలిచి ప్రభుత్వం కావచ్చు, ఇటు రెవెన్యూ సిబ్బంది కావచ్చు, మాకు తగిన న్యాయం చేయాలని పొంగూరు ఎస్సీ కాలనీ వాసులు కోరుకుంటున్నారు.
రెడ్డి కర్ణాలు ఉన్నప్పుడు ఆయన హయాంలో మాకు తలా ఎకరా ఎకరా ఇచ్చినాడు. దాంట్లో మాకు రాముల వారి గుడికి స్థలం లేక దీపం పెట్టేవాళ్ళు ఎవరు లేరని దాంట్లో 2 ఎకరాల చిల్లర మేము దేవుడికి కేటాయించాము. ఆ దానిపై ఖాళీ పెట్టుకుని ఉంటే ఈ ఆయన వెంకటరెడ్డి అయిపోయిన తర్వాత బాలకృష్ణారెడ్డి ఈఆర్ఓగా వచ్చాడు. అప్పుడు ఒకసారి గవర్నమెంట్ ఎన్క్వైరీ పెట్టమన్నారు, ఉన్న వాళ్ళు ఎవరో చచ్చిపోయిన వాళ్ళు ఎవరో వాళ్ళకి మళ్ళీ పట్టాలు మార్పులు ఇస్తామని. అప్పుడు ఆయన వచ్చినాడు, ఎన్క్వైరీ పెట్టాడు. ఎన్క్వైరీ పెట్టినప్పుడు ఇది ఖాళీ ఉండింది. అప్పుడు వాళ్ళ మామండూరు రంగారెడ్డి భార్య, ఆమె పేరు మునమ్మ, ఆమెకి పట్టా చేసినారు. ఇది మాది రాముల వారి గుడిది, పొంగూరు అర్జున వాడిది.